Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy జనం బాట పట్టారు. ఒకవైపు రికార్డు స్థాయిలో ఎండలు మండిపోతూ ఉన్న పెళ్లిళ్ల సీజన్ కావడంతో అభిమానంతో తనకు ఆహ్వానించిన బంధుమిత్రులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు నియోజకవర్గ ప్రజల ఇంట జరిగిన పలు శుభకార్యాలకు ఆయన హాజరవుతున్నారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పలు వేడుకల్లో పాల్గొన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని పలు ఫంక్షన్ హాల్స్లో జరిగిన వివాహాది శుభకార్యాలకు హాజరై నూతన వధూవరులను నిండు మనసుతో ఆశీర్వదించారు. ఇలాంటి శుభకార్యాల కోసం పట్టుచీర కండువాలతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కంది శ్రీనన్న పెళ్లి కానుకను వారికి బహుకరించారు. పెళ్లిల్లో కలిసిన పలువురిని ఆప్యాయంగా పలకరించారు కేసీఆర్. ఈ వేడుకల్లో కంది శ్రీనివాసరెడ్డితో పాటు D C C B chairman Addi Bhojareddy, Congress party senior నాయకులు నాగర్కర్ శంకర్, సింగిరెడ్డి రామరెడ్డి, యాళ్ల పోతారెడ్డి, బండి దేవిదాస్ చారి, సుధాకర్ గౌడ్, కోరేటి కిషన్, ఖయ్యూం, ఎల్మ రామరెడ్డి, ఉదయ్ కిరణ్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమం కై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాగడవైనావో కంది సీనన్నా.
ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు సీనన్నా, నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు సీనన్నా, నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు సీనన్నా, నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా.
మాకు నువ్వే కొండంత, శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత.
శ్రీనివాసారెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట. శ్రీనివాసారెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట.
కదిలినాడు సీనన్న కార్యదీక్ష భూని, సడలని సంకల్పం గుండెల్లో నింపుకొని. కదిలినాడు సీనన్న కార్యదీక్ష భూని, సడలని సంకల్పం గుండెల్లో నింపుకొని. రాహుల్ గాంధీ ఆశయ రథ సారథ్యం అతడే, ఆదిలాబాదు రూపురేఖ మార్చేది ఇతడే. కదిలినాడు సీనన్న కార్యదీక్ష భూని, సడలని సంకల్పం గుండెల్లో నింపుకొని. హో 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 హో. ప్రజాసేవకంకితమై అడుగేసి సీనన్న మన ముందుకు వచ్చాడు, మనతోనే ఉంటాడు. ప్రజాసేవకంకితమై అడుగేసి సీనన్న మన ముందుకు వచ్చాడు, మనతోనే ఉంటాడు. ప్రజలతోటి మమేకమై కందిసీను అన్నా, మీ అందరి భద్రతే నా బాధ్యత అన్నాడు. ముందుండి నడిపించే మీరే మా మార్గదర్శి, మీ వెంటే కదిలింది ఊరువాడ అంత కలిసి అందరినీ తలదన్నే తెలివే ఉంది, ఆ తెలివికి మా తెగువే తోడైంది. రాహుల్ గాంధీ ఆశయ రథ సారథ్యం మీరే, ఆదిలాబాదు రూపురేఖ మార్చేది మీరే. కదిలినాడు సీనన్న కార్యదీక్ష భూని, సడలని సంకల్పం గుండెల్లో నింపుకొని. ఓహో ఓహో.
ఎండనక వాననక ఎంతో కృషి చేస్తూ అహర్నిశలు మన కోసం శ్రమిస్తాడు. ఎండనక వాననక ఎంతో కృషి చేస్తూ అహర్నిశలు మన కోసం శ్రమిస్తాడు. మన క్షేమం కొరకు తాను ఏ స్వార్థం లేక సాధించగ సంగ్రామం చేస్తున్నాడు. మన అందరి అండుంటే గెలిచి తానొస్తాడు. ఆ గెలుపుతో మన అందరి రాతలు మారుస్తాడు. అందరము ఒకటయ్యి ఓటే వేద్దాం, ఎన్నికల్లో సీనన్నను గెలిపించేద్దాం. రాహుల్ గాంధీ ఆశయ రథ సారథ్యం మీరే, ఆదిలాబాదు రూపురేఖ మార్చేది మీరే. కదిలినాడు సీనన్న కార్యదీక్ష భూని, సడలని సంకల్పం గుండెల్లో నింపుకొని.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కంది సీనన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చే వెలుగే నువ్వన్నా. అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాసారెడ్డన్నా.
అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాసారెడ్డన్నా.
మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావో పెద్ద పిలుపుకి నేనున్ననంటావు.
మా గోస తీర్చావు పెద్ద పిలుపుకి నేనున్ననంటావు.
మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు దుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరువని చలువా, ఈ తరముకి వేస్తవు తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము కంది సీనన్నా, అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాసారెడ్డన్నా.
అన్నా సీనన్నా మా కంది సీనన్నా, కాంగ్రెస్ జెండాతో కదిలిండు సీనన్నా.
అరే ఆదిలాబాదుని అందాల నగరిగా మార్చేందుకే పయనం, ఈ పేద ప్రజల బాధల్ని తీర్చగా పట్టావు నువ్వు పంతం.
ఈ పేద ప్రజల బాధల్ని తీర్చగా పట్టావు నువ్వు పంతం.
మూడు రంగుల జెండాని బట్టి ముందుకు దూకితివి, ముందరున్నది మంచి కాలమని భుజములు దట్టితివి. నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చల్లని చూపే వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా. అన్నా సీనన్నా మా కంది సీనన్నా, ఆదిలాబాదుకి నీవే అండా దండన్నా.
అన్నా సీనన్నా మా కంది సీనన్నా, ఆదిలాబాదుకి నీవే అండా దండన్నా.
దేశాలు దాటి మన గొప్ప చాటి అయ్యావు నువ్వు మేటి, నీకెవరు పోటీ లేరెవరు సాటి ప్రజలంతా నీతోటి.
నీకెవరు పోటీ లేరెవరు సాటి ప్రజలంతా నీతోటి.
రేపటి తరముకు ఉద్యోగాలను అందిస్తానంటూ ఇప్పటి నుండే ఇక్కడి నుండే పట్టావు నువ్వు పట్టు. ఎత్తావు కాంగ్రెస్ జెండా ఎగిరేలా గుండెల నిండా, ఎదురన్నది లేదు ఈడా, గెలుపయ్యను లేని జాడా, ఈ ఆదిలాబాదే నీకిక బలమన్నా. అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాసరెడ్డన్నా.
అన్నా సీనన్నా మా కంది సీనన్నా, జై జై సీనన్నా, జయ హో సీనన్నా.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమం కై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత.